ఈ వీడియోను మీకు సమర్పిస్తున్న వారు శుభమస్తు షాపింగ్ మాల్. ఒక్క ఖడ్గం చరిత్రను మార్చగలదా? సామ్రాజ్యాలను వణికించగలదా? ఒక యువకుడి చేతిలో ఆయుధం లక్షల హృదయాల్లో ధైర్యంగా ఎలా మారింది? ఈ కథ కేవలం యుద్ధం గురించా, లేదా ధర్మం కోసం ధైర్యంగా నిలబడిన ఒక మనిషి గురించా? అనగనగాలోని నేటి సందేశాత్మక కథనం ఆ భారత వీరుని గురించే. అదే కత్తి కాదు కర్తవ్య ఘోష, భవానీ ఖడ్గ ఆశీర్వాదం, శివాజీ స్వరాజ్య ప్రమాణం.
ఛత్రపతి జై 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 శివాజీ మహారాజ్ की జై, శివాజీ మహారాజ్ की జై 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 శివాజీ మహారాజ్ की జై.
అనగనగా అనేంత పురాతనమైంది కాదు ఈ కథనం. ఈ కలియుగంలోనే జరిగిన వీరుని కథనం. భారత భూమి దక్షిణ పశ్చిమ అరణ్యాల మధ్య, సహ్యాద్రి కొండల మధ్య ధర్మం కోసం తపించిన ఒక బాలుడి కథే ఇది. పేరు శివాజీ. భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడిన మహావీరుల్లో ఛత్రపతి శివాజీ మహారాజుది ఓ విశిష్ట స్థానం. ఆయన పేరు వినగానే సమాజం గర్వంతో ఉప్పొంగిపోతుంది. చిన్న వయస్సులోనే మొఘలుల దాడుల వల్ల సనాతన ధర్మం ప్రమాదంలో ఉందని గ్రహించిన శివాజీ అందరూ చేతులెత్తేసిన వేళ మండే నిప్పు కణికలా ఎదిరించాడు. అపూర్వ ధైర్యం, వ్యూహ చాతుర్యంతో మొఘల్ పాలకులను ఎదుర్కొని అనేక యుద్ధాల్లో విజయం సాధించాడు. స్వరాజ్య స్థాపనతో ధర్మరక్షణకు దారి చూపిన వీరుడిగా హిందూ మతాన్ని కాపాడిన ఘనత శివాజీ మహారాజుకే దక్కుతుందని చెప్పడం ఎలాంటి అతిశయోక్తి కాదు.
ఛత్రపతి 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 జై ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై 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 జై.
సామాన్య శక సంవత్సరం 1630 ఫిబ్రవరి 19న మహారాష్ట్ర పూణే జిల్లాలోని శివనేరి కోటలో జిజియాబాయి షాహాజీ దంపతులకు శివాజీ జన్మించాడు. పూర్వంలో పుట్టిన పిల్లలు మరణించడంతో జిజియాబాయి శివపార్వతులను ఆరాధించగా శివాజీ క్షేమంగా పుట్టాడు. అందుకే శివాజీ అనే పేరు పెట్టారు. తల్లి వద్ద ధర్మం, పరమత సహనం, మహిళల పట్ల గౌరవం నేర్చుకున్నాడు. తండ్రి వద్ద యుద్ధ విద్యలు, రాజనీతి గ్రహిస్తాడు. ఓటములను అధ్యయనం చేస్తూ సరికొత్త యుద్ధ తంత్రాలను అవలంబిస్తాడు శివాజీ.
చిన్ననాటి నుంచే సమాజం పట్ల, రాజ్యం పట్ల ఎంతో చైతన్యవంతంగా ఉండేవాడు శివాజీ. ఈ నేల నా తల్లి, ఈ మట్టి నా ధర్మం, దీనిపై పరాయి పాలన ఎందుకు? ఆ ప్రశ్నే అతని ఆయుధమైంది, ఆ ఆలోచనే అతని ఖడ్గమైంది. కానీ కాలానికి తెలుసు, ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వాలంటే ఒక దైవశక్తి కావాలి అని. అదే రోజు భవానీదేవి సన్నిధిలో యువ శివాజీ తపస్సులో నిమగ్నమయ్యాడు. అమ్మా, నాకు రాజ్యం కావాలని లేదు, న్యాయం కావాలి. అధికారం కావాలని లేదు, అధర్మం అంతం కావాలి. అప్పుడే అరణ్యం కంపించింది, దీపాలు వెలిగాయి, భవానీ ప్రత్యక్షమైంది. శివ, ఈ కత్తి ఆయుధం కాదు, ఇది ధర్మ బాధ్యత. ఇది నీ చేతిలో ఉంటే అన్యాయం వణుకుతుంది అంటూ మెరిసే ఖడ్గాన్ని అందిస్తుంది భవానీ. అదే భవానీ ఖడ్గం. ఈ ఖడ్గం నీ శక్తికి మూలం కాదు, నీ శీలమే దీనికి శక్తి అవుతుంది అని దీవిస్తుంది భవానీ. ఆ రోజు నుంచే శివాజీ చేతిలో కత్తి కాదు, స్వరాజ్య సంకల్పం మెరిసింది. మొఘల్ కోటలపై భయపు నీడ పడింది. అతను ఒక్కడే, కాని అతని కత్తి వెనుక ఒక దేవత నిలబడి ఉందనే భావన. యుద్ధాల్లో విజయం ఖడ్గం వల్ల రాలేదు, ఖడ్గానికి న్యాయం చేసే చేతి వల్ల వచ్చింది. కొందరు మంత్రులు సలహాలిచ్చారు, మహారాజా జాగ్రత్త అవసరం అని. ఆ సమయంలో శివాజీ సమాధానం ఇదే: మంత్రులారా వినండి, జాగ్రత్త నా మెదడులో ఉంది, భవానీ ఆశీస్సులు నా చేతిలో ఉన్నాయి. కోటలు కూలాయి, ప్రజల గుండెలు లేచాయి. హైందవ స్వరాజ్యం ఒక రాజ్యంగా కాదు, ఒక భావంగా పుట్టింది. అది చరిత్ర కావచ్చు, విశ్వాసం కావచ్చు, కానీ ఒక్కటి మాత్రం నిజం, ఆ ఖడ్గం ధర్మానికి సేవ చేసింది. ఇది కత్తి కాదు, కర్తవ్య ఘోష. భవానీ ఖడ్గ ఆశీర్వాదం, శివాజీ స్వరాజ్య ప్రమాణం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: శివాజీ చేతిలోని ఖడ్గం మన చేతిలో ఆయుధంగా ఉండనవసరం లేదు, కానీ అతని ధైర్యం మన నిర్ణయాల్లో ఉండాలి, అతని న్యాయం మన వ్యవహారాల్లో కనిపించాలి. శివాజీ ఖడ్గం నేర్పిన పాఠం ఒక్కటే: శక్తి అంటే హింస కాదని, ధర్మం కోసం నిలబడే ధైర్యమని. ఇలా ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా, ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి అనగనగా అంటూ మళ్ళీ రేపు పలకరిస్తుంది ఆరుబయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా వేటు న్యూస్.
శివాజీ మహారాజ్ की జై. శివాజీ మహారాజ్ की జై.